Hi hello welcome to my channel. ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను కేజీ బి బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో తీసుకోవాలనుకుంటున్నారో దాంతోనే తీసుకోండి. నాకు ఇక్కడ కేజీ బియ్యం త్రీ గ్లాసెస్ అయ్యాయి. అలాగే కొన్ని వాటర్ తీసుకొని రైస్ని బాగా వాష్ చేయాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం నెమ్మదిగా రైస్ని కడగాలి. అలా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత గ్లాస్కి టూ గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా వేడయ్యే వరకు ఉంచాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి వేగించాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి, నేను చూపిస్తున్న విధంగా. తర్వాత తీసేసుకోవాలి. చూడండి ఎంత ఎలా వచ్చాయో. ఒక గిన్నె తీసుకొని దాంట్లో నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే ఇందులోకి నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను.
చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను టేస్ట్ టేస్ట్ కోసం. రెండు కప్పుల పెరుగు తీసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, నీట్గా కడిగి పెట్టుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర, పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఒక నిమ్మ చెక్క వేసుకొని ముక్కలకు మసాలా పట్టేలాగా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా కలుపుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. రైస్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న మసాలాలను వేసుకోవాలి. సాజీరా, అనాస పువ్వు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. పక్కన పెట్టిన మసాలాలను మంటపై పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఉడికిందో లేదో చెక్ చెక్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. కొంచెం పలుకుపై ఉండాలి. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. తీసి మనం ఉడికించుకున్న కర్రీలో లేయర్స్ లాగా పరుచుకోవాలి.
సెకండ్ లేయర్ వేసుకుంటున్నాను. ముందే కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. పైన లేయర్ పైన గ్రేవీని వేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాను వేసుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వాడుతున్నాను, మీకు ఇష్టమైతే వాడుకోండి. నేను ఇక్కడ రెడ్ కలర్ వేస్తున్నాను, మీరు ఆరెంజ్ కలర్ అయినా వేసుకోండి. మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టేసి పైన బరువైనది ఏదైనా వస్తువును పెట్టండి. థర్టీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా. తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పెరుగుతో ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ముక్క ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.